అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయములో ఉన్న ఇరవై ఆరు వచనములు పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానను దేవాలయమునకు ఎక్కి వెళ్ళుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన ఒక మనుషుడు మోసుకొని పోబడుచుండెను వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వాని శృంగారమును దేవాలయపు ద్వారమునొద్ద ఉంచుచూ వచ్చిరి పేతురును యోహానను దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వాని తేరిచూచి మాతట్టు చూడుమనిరి వాడు వారి యొద్ధ ఏమైనా దొరుకునని కనిపెట్టుచు యందు లక్ష్యం లక్ష్యముంచెను అంతటా పేతురు వెండి బంగారములు నా యుద్ధ లేవుగాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకుని లేవనెత్తెను వెంటనే వాని పాదములను చీల మండలను బలము పొందెను వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను నడుచుచూ గంతులు వేయుచు దేవుని స్థుతించుచు వారితో కూడా దేవాలయంలోనికి వెళ్ళను వాడు నడుచుచూ దేవుని స్థుతించుట ప్రజలందరూ చూచి శృంగారమను దేవాలయపు ద్వారమునొద్ద భిక్షము కొరకు కూర్చుండిన వాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మయముతో నిండి పరవశులైరి అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము పదకొండవ వచనము నుండి వాడు పేతురును యోహానును పట్టుకునియుండగా ప్రజలందరూ విస్మయముంది దను మంటపములో ఉన్న వారి యొద్దుకు గుంపుగా పరుగెత్తి వచ్చిరి పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను ఇస్రాయలియులారా మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు మా సొంత చేతనైనను భక్తి చేతనైనను నడవను వీనికి బలం మించినట్టుగా మీరెందుకు మాతట్టు చూచుచున్నారు అబ్రాహాము ఇస్సాకు యాకోబు అనువారి దేవుడు అనగా మన పితరుల దేవుడు తన సేవకుడైన యేసును మీరు మీరాయనను అప్పగించితి పిలాతు ఆయనను విడుదల చేయుటకు నిశ్చయించినప్పుడు మీరు అతని ఎదుట ఆయనను నిరాకరించితిరి మీరు పరిశుద్ధుడును నీతిమంతుడునైనా వాని నిరాకరించి నరహంతకుడైన మనుష్యుని మీకు అనుగ్రహింపుమని అడిగితిరి మీరు జీవాధిపతిని చంపితిరిగాని దేవుడు ఆయనను మృదులలో నుండి లేపెను అందుకు మేము సాక్షులము ఆయన నామమందలి విశ్వాస మూలముగా ఆయన నామే మీరు చూచి ఎరిగియున్న వీనిని బలపరచను ఆయన వలన కలిగిన విశ్వాసమే మీ అందరి ఎదుట వీనికి ఈ పూర్ణ స్వస్థత కలుగజేశను సహోదరులారా మీరును మీ అధికారులను తెలియక చేసితురని నాకు తెలియను అయితే దేవుడు తన క్రీస్తు శ్రమపడునని సమస్త ప్రవక్తల నోట ముందుగా ప్రచురపరిచిన విషయములను ఈలాగూ నెరవేర్చను ప్రభువు సముఖము నుండి విశ్రాంతి కాలములు వచ్చునట్లును మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తమును మనస్సు నొంది తిరుగుడి అన్నిటికీ కుదురుబాటు కాలములు వచ్చునని దేవుడు ఆది నుండి తన పరిశుద్ధ ప్రవక్తల నోట పలికించెను అంతవరకు యేసు పరలోక ఉండుట ఆవశ్యకము మోషే ఇట్లనెను ప్రభు అయిన దేవుడు నా వంటి ఒక ప్రవక్తను మీ సహోదరులలో నుండి మీ కొరకు పుట్టించును ఆయన మీతో ఏమి చెప్పినను అన్ని విషయములలో మీరు ఆయన మాట వినవలను ఆ ప్రవక్త మాట విననివాడు ప్రజలలో ఉండకుండా సర్వనాశనమగునెను మరియు సమూహలు మొదలుకొని ఎందరు ప్రవక్తలు ప్రవచించిరో వారందరూ ఈ దినమును గూర్చి ప్రకటించిరి ఆ ప్రవక్తలకును దేవుడు అబ్రాహముతో నీ సంతానమందు భూలోక వంశములన్నీ ఆశీర్వదింపబడునని చెప్పి మీ పితరులతో చేసిన నిబంధన ను మీరు వారసులై ఉన్నారు దేవుడు తన సేవకుని పుట్టించి మీలో ప్రతి వాణిని వాని దుష్టత్వము నుండి మళ్లించుట వలన మిమ్ము ఆశీర్వదించుటకు ఆయనను మొదట మీ యొద్దుకు పంపెనని చెప్పెను ఇంతటితో అపోస్తులుల కార్యములు మూడవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఆరు వచనములు పూర్తి చేయబడినవి